వలలు రూయ దేవుని స్తోత్రం మన ప్రభను రక్షకుడైన నామములో మరొకసారి సమస్త మహిమ దేవుడు నా మనకి చెల్లునుగాక ప్రభనందు ప్రియమైన దేవుని బిడ్డలారా దేవుడు మరొకసారి ఈ వలవ ఛానల ద్వారా చూస్తున్న బిడ్డలందరినీ ఆ ఏసయ్య దీవించి ఆశీర్వదించి దేవుడు నా మనకి మహిమ వచనగాక ఈ సమయంలో దేవుని వాక్యాన్ని యహోస్వ గ్రంథం ఒకటో అధ్యాయము ఆరో వచనం చదువుకుందాం నిన్ను విడమును నిన్ను ఎడబాయను నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండము వారికిచ్చిదనని నేను వారి పితృలతో ప్రమాణము చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవి ప్రజల స్వాధీనము చేసేదవు ప్రార్థన పరిశుద్ధుడా బహున్నతుడా ఇచ్చిన అవకాశం బట్టి నీకు అందనాలు అయ్యా వాక్యం ద్వారా నాతో మాట్లాడి నీ పిల్లందరితో మాట్లాడి మహిమ ఘనత ప్రభావము మీరే తెచ్చుకోమని నజరేస్తు నామములో అడిగి వేడుకున్నాం తండ్రి దేవుని స్తోత్రం దేవుడు మరొకసారి మిమ్మలను మీ బిడ్డలను మీ కుటుంబాలను ఆ ఏసయ్య ఆశీర్వదించి దీవించనుగాక ప్రభనందు ప్రేమైన దేవుని బిడ్డలరా యెహోషువ గ్రంథం ఒకటో అధ్యాయము అంశం విడువని దేవుడు అంశము విడువున దేవుడు ఈ ఎవరిని విడిసి పెట్టకుండా దేవుడు మనల్ని కాపాడతాడంటే ఇక్కడ యెహోషువ ద్వారా చదివిస్తున్న మాట ఏంటంటే నిన్ను ఎడవను నిన్ను ఎడబాయను నిబ్బరము కలిగే ధైర్యముగా ఉండము అంటున్నాడు ఈరోజు జీవితములో మరి కొంతమంది తల్లిదండ్రులు విడిచిపెట్టచ్చు అన్నదమ్ములు విడిచిపెట్టచ్చు లేదా స్నేహితులు విడిసి పెట్టచ్చు కానీ ఇక్కడ దేవుడు వాక్యం చూస్తున్న మాట ఏంటంటే నిన్ను విడవను దేవుడు అంటున్నాడు నిన్ను విడవను నిన్ను ఎడబైనని చూతున్నాడు కానీ దేవుని యొక్క మాటకు విధేయత కలిగి ఉంటే నిజంగా యేసుప్రభువారు అంటున్నాడు నిశ్చయముగా నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను అంటున్నాడు ఎప్పుడంటే నీవు నేను కూడా దేవుని యొక్క మాట విని ఆయన అడుగుజలో నడిచినప్పుడు ఇక్కడ యహోషువాతో చెబుతున్న మాట యహోషువా నేను నిన్ను విడవనయ్యా నిన్ను ఎడబాయినయ్యా అని చెబుతున్నాడు నిన్ను విడవను నేను అంటున్నాడు మరి బైబిల్లో చక్కటి మాట ఈ ఆది పద్నాలుగు అధ్యాయము పద్నాలుగు వచ్చి నుంచి పదిహేడు వరకు చదువుదాం అబ్రామ్ తన తమ్ముడు చేరపట్టబడిన మన విని తన ఇంట పుట్టి అలవరచబడిన మూడు వందల పది మంది గురిని వెంటబెట్టుకొని దాను మట్టుకు ఆ రాజును తరిమను రాత్రివేళ అతడు అతని దాసులను వారికి ఎదురుగా మొనలు తీర్చి వారిని కొట్టి దమసనకు ఎడమతట్టునున్న హోపు మట్టుకు తరిమి ఆస్తి యావత్తు తిరిగి తెచ్చి తన తమ్ముడైన లోతును అతని ఆస్తిని స్త్రీలను ప్రజలను తిరిగి తీసుకొని వచ్చేది అతడు కదిర వరుగును అతన్ని కూడునున్న రాజులను ఓడించి తిరిగి వచ్చినప్పుడు సుధూమ రాజు అతనిని ఎదుర్కొనకు రాజోలోయాను షావేలో మట్టుకు బయలుదేరి వచ్చేరి ఇక్కడ చక్కటి మాట ఏంటంటే ఇక్కడ దేవుడు ఎవరిని విడిచిపెట్టలేదు మరి హాగరు యొక్క జీవితం చూస్తే హాగరు జీవితంలో దేవుడు విడిచిపెట్టలేదు కారణం అబ్రహాము యొక్క జీవితంలో కూడా దేవుడు మేలు చేశాడు ఈరోజు మరి హాగరు ఆగర్ మరి దేవుని యొక్క మాట విని మరి కొడుకు వారి మాట విని దేవుని ఎంతగానో స్థుతించినప్పుడు ఆగర జీవితంలో దేవుడు గొప్పకారం చేశాడు ఒకలా హాగర్ లాంటి సమస్యలు ఏమైనా ఉన్నాయా ఇబ్బందులు ఉన్నాయా కష్టాలు ఉన్నాయా మరి ఎవరన్నా నిన్ను నన్ను విడిచిపెట్టారా విడవన దేవుడు కాపాడే దేవుడు ఆయన ఒక్కడే కాబట్టి ప్రభువా నీవు నాకు తోడే ఉంటే నాకు చాలు నాయన అని నీవు నేను ప్రార్థన చేస్తే మరణాన్ని జయించిన దేవుడి మీద మనం ఆధారపడితే ఏసు కిస్తుపై నువ్వు ఉంచితే నిజముగా హాగర్ యొక్క జీవితాన్ని దేవుడు కాపాడాడు మరి దేవుడు ఎవరిని విడిచిపెట్టలేదు మరి ఈరోజు మిమ్మల్ని కూడా నన్ను కూడా విడిచిపెట్టిన దేవుడు ఆయన కాబట్టి ప్రభువా యహోషువాతో చెప్పావయ్యా నిన్ను ఎడవను ఎడబాయను అని చెప్పావు ప్రభు అని మీరు నేను కూడా కలిసి ప్రార్థన చేస్తే దేవుడు అంటున్నాడు నేను నీకు తోడై ఉన్నాను భయపడకము అంటున్నాడు ఎలాంటి శ్రమలు వచ్చినా నీ కుటుంబంలో ఎలాంటి బాధలు వచ్చినా లేదా ఎన్ని ఇబ్బందులు వచ్చినా వారు చెబుతున్న మాట నిన్ను ఎడవను ఎడబాయి అని అంటున్నాడు ఒకవేళ మిమ్మల్ని నన్ను ఎవరైనా విడిచిపెట్టినా యేసుప్రభు వారు అంటున్నారు నీవు నాతో ఉన్నావు కాబట్టి నిన్ను ఎడవను ఎడబాయిని అంటున్నాడు అందుకే భక్తుడు జాషువా జ్యోతి గారు ఒక పాట రాశాడు ప్రేమతో నిన్ను ఆరాధితును ప్రియుడా ప్రేమతో నిన్ను ఆరాధితును దేవుని స్తోత్ర దేవుడు ప్రేమతో పిలిచేవాడు కాబట్టి ఇక్కడ ఆది కాండము ఇరవై ఒకటో అధ్యాయము పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు చూస్తే కాబట్టి తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి ఆహారమును నీళ్ళ తిత్తిని తీసుకొని ఆ పిల్లవాణితో కూడా ఆగరణకు అప్పగించి ఆమె భుజము మీద వాటిని పెట్టి ఆమెను పంపివేసెను ఆమె వెళ్ళి బెర్షిబా అరణ్యములో ఇటు అటు తిరుగుచుండెను ఆ తిత్తులోని నీళ్ళు అయిపోయిన తర్వాత ఆమె ఒక పొద కింద ఆ చిన్నవాణ్ణి పడవేసి ఈ పిల్లవాణ్ణి సాగు నేను చూడలేనని అనుకొని వింటి వేత దూరం వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చుండెను ఆమె ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడ్చెను దేవుడు ఆ చిన్నవాణ్ణి మొరవినను అప్పుడు దేవుని దూత ఆకాశము నుండి హాగర్ను పిలిచిన హాగరు నీకేమి వచ్చినది భయపడకము ఆ చిన్నవాడున్న చోట దేవుడు అని సోర్మి విని ఉన్నాడు దేవుని స్తోత్ర చక్కటి మాట ఆగరి యొక్క జీవితంలో దేవుడు గొప్ప కార్యం చేశాడు మరి ఆగర్ యొక్క కుమారుడు మరి నీళ్ళు లేక బాధపడుతూ మరి తల్లి అంటుంది ఈ పిల్లవాడిని సావు నేను చూడలేననుకొని వింటి వేత దూరం వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చుండి ఆమె ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడ్చింది ఎలుగెత్తి ప్రార్థన చేస్తే దేవుడు అంటున్నాడు ఆ చిన్నవాణ్ణి మరొ విన్నాడు అప్పుడు దేవుని దూత ఆకాశము నుండి హాగర్ని పిలిచి హాగరు నీకేమొచ్చినది భయపడకము ఆ చిన్నవాడున్న చోట దేవుడు వాణ్ణి స్వరముయున్నాడు ఈరోజు మీరు కూడా మరి బిడ్డలుండి చూడలేక లేదా కన్నవారుండి చూడలేక కట్టు ఉన్నవాడు చూడలేక నీవు నువ్వు బాధపడుతున్నామేమో దేవుడు అంటున్నాడు ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు అంటున్నమాట ఆగరు వైపు దేవుడు చూశాడు ఆ చిన్నవాడు ప్రార్థన చేశాడు దేవుడు ఆ ప్రార్థన విని ఒకే ఒక మాట ఆగన పిలిచి నీకేమి వచ్చినది భయపడకము ఆ చిన్నవాడున్న చోట దేవుడు వాడిని స్వరము విని ఉన్నాడు ఒకరు సంఘములో మీకు కానీ ఏమైనా సమస్యలు వచ్చినా బాధలు వచ్చినా ఇబ్బందులు వచ్చినా నీవు నేను కూడా దేవుడికి ప్రార్థన చేస్తే దేవుడు అంటున్నాడు భయపడకము నేను నీకు తోడై ఉన్నాను అని చూస్తున్నాడు అంటే వేరేవాని దేవుడు చదువుతున్న మాట నేను నీకు తోడై ఉన్నాను అంటున్నాడు అంటే మీ ప్రార్థన వినబడాలంటే నా ప్రార్థన కూడా వినపడాలంటే దేవుడు మందిరానికి వెళుతూ దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేస్తూ దేవుని స్థుతిస్తూ ఉంటే దేవుడు మన పట్ల గొప్ప కార్యాలు ఏసై చేస్తాడు ఎందుకంటే మరణాన్ని జయించిన దేవుడు కాడి హోషువాతో చూతున్న మాట నిన్ను ఎడవను అంటున్నాడు మరి దేవుడు నిజముగా హాగర్ని విడిచిపెట్టలేదు తన కుమారుని కూడా విడిచిపెట్టలేదు ఒకవేళ మీ జీవితంలో ఎవరైనా మిమ్మల్ని విడిచిపెట్టిన విడవని దేవుడు ఆ ఏసై ఒక్కడున్నాడు కాబట్టి ఇక్కడ చక్కటి మార్త మార్య మార్త మరియమ్మలు వారి జీవితం మనం చూస్తే యోహాను సువార్త పదకొండో అధ్యాయము ఒకటి నుంచి నాలుగు వరకు చదివితే అక్కడ మార్తా మరియమ్మ లాజరు గురించి మనం కొన్ని మాటలు నేర్చుకుందాం మరి ఆమె సహోదరు అయిన మార్త గ్రామమైన ేతనీలోనున్న లాజరు అని ఒకడు రోగి ఆయను ఈ లాజరు ప్రభువునకు పూసి తల వెండ్రుకలతో ఆయన పాదములు తడిపి తుడిచిన మరియకు సహోదరుడు అతని అక్క చెల్లెండ్రు ప్రభువా ఇదిగో నీవు ప్రేమించు రోగి ఉన్నాడు ఆయన వద్దకు వర్తమానం పంపిరి యేసు అది విని ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు కానీ దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడినట్లు దేవుని మహిమ కొరకు వచ్చింద నేను ఇక్కడ చక్కటి మాట్లాడిందంటే దేవుడు విడవని దేవుడు మార్త మరి అమ్మల జీవితంలో దేవుడు గొప్పకారం చేసి తన తమ్ముడైన లాజరు మరి అనేకమైన మరి రోగి ఉన్నాడు రోగి ఉన్నాడని అక్కడ అక్కా చెల్లెండ్రులు ప్రభుకి మరి నువ్వు ప్రేమించువాడు రోగి ఉన్నాడని ఆయన యొక్కకు వర్తమానం పంపిరి కానీ ఏసు అది విన్నాడు ఈ వ్యాధి మరణము కొరకు వచ్చింది కాదు కానీ దేవుని కుమారుడు దాని వలన మహిమ పరచబడినట్లు దేవుని మహిమ కొరకు వచ్చిందని అన్నాడు కాబట్టి ఇక్కడ లాజరు చనిపోయాడు సమాధి చేశారు మరి యేసు ప్రభు వారు ఆలస్యం చేశాడు అయినా చెల్లెలు అయ్యా నువ్వు ఉంటే నా తమ్ముడు బ్రతికేవాడు అయ్యా అన్నప్పుడు దేవుడు ఎక్కడ అన్నాడు ఆ సమాధి దగ్గరికి వెళ్ళారు లాజరు లే అన్నప్పుడు సమాధి నుండి లాజరు లేచాడు ఒకరు మీ జీవితంలో కష్టాలున్నా బాధలున్నా ఇబ్బందులున్నా ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా నీవు నేను కూడా దేవుడి మీద ఆధారపడితే దేవుని మయంపరుస్తూ ఉంటే దేవుని యొక్క పాదాల చెంతకు చేరు ఉంటే దేవుడు అంటున్నాడు నిన్ను విడవను ఎడబైన్ అంటున్నాడు కాబట్టి మరి దేవుడు ఎవరిని విడిచిపెట్టేవాడు కాడు మరి హాగరు ప్రార్థించగా లేదా తన కుమారుడు ప్రార్థించగా దేవుడు ఆగర జీవితంలో కుమారుడు జీవితంలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు గొప్ప కార్యాలు చేశారు ఒకరు మీకు కష్టాలు వచ్చినా బాధలు వచ్చినా ఇబ్బందులు వచ్చినా దేవుడు అంటున్న మాట ఏంటంటే నిన్ను విడవను ఎడబాయనంటున్నాడు కనుక ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డలారా ఏ లోకంలో ఉన్నది ఏది శాశ్వతమైనది కాదు శాశ్వతమైనది పరరోఖ రాజ్యం ఆ రాజ్యం కోసం మనం ప్రయాసపడుతుంటే నిజముగా ఏ సయ్య మన పట్ల గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు కనుక ఆయన నామము అని నామముల కంటే పైనామము ఆ నామములో నీవు నేను ప్రార్థన చేస్తే నిజముగా దేవుడు గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు అందుకే యహోషవ గ్రంథం ఒకటి ఏడులో అయితే నీవు నిబ్బరము కలిగి జాగ్రత్తపడి బహుధైర్యముగా నుండి నా సేవకుడిన మోసే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమంతటి చొప్పున చేయవలను నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించినట్లు నీవు దాని నుండి కుడి కానీ ఎడమక్కని తొలగిపోకూడదు దేవుని స్తోత్రం దేవుడు చెబుతున్న మాట విడవనే దేవుడు నిన్ను కాపాడే దేవుడు నిన్ను పోషించే దేవుడు నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు ఆగర జీవితంలో దేవుడు గొప్ప కారం చేశాడు మార్తా మరియమ్మ జీవితంలో దేవుడు గొప్పకారం చేశాడు మరి మీ జీవితంలో కూడా దేవుడు గొప్ప కారం చేయడా చేస్తాడు ఎప్పుడు ఆయన ఆరాధించినప్పుడు ఆయన స్థుతించినప్పుడు ఆయన మాట విన్నప్పుడు ఆయన అడుగుజలు నడిచినప్పుడు దేవుడు వైపు మనం చూసినప్పుడు అబ్బా తండ్రి నా ప్రార్థన ఆలకించునైనా అని మీరు నేను కూడా ప్రార్థన చేస్తే ఇక్కడ యోషతో దేవుడు చూతున్నమాట నీవు కలిగి జాగ్రత్తగా ఉండమంటున్నాడు ఎవరైతే జాగ్రత్తగా దేవుని వెదుకుతారో ఒక తల్లి బైబుల్లో ఉంది వెండి నాణ్యం పోగొట్టుకుంది ఆ వెండి నాణ్యం పోగొట్టుకుంటే ఇల్లంతా ఊడిచింది దీపం వెలిగించింది ఆ వెండి నాణ్యం దొరికింది దొరికిన తర్వాత అందరికీ అమ్మా దీపాన్ని వెలిగించాను నా దేవుడు నా పట్ల గొప్ప కనిపిసింది పోగొట్టుకున్న వాటిని నాకు దొరికిందని ఎంతో సంతోషించింది ఒకళ్ళ నీ జీవితంలో ఏం పోగొట్టుకున్నావు ఏ సమస్యలతో ఉన్నావు ఏ ఇబ్బందులతో ఉన్నావు అయితే దేవుడు అంటున్నాడు దీపస్తంభమైన ఆ వెలుగైన నజరైన యేసు వైపు చూస్తే యేసుని ప్రేమిస్తే దేవుడు అంటున్నాడు నేను నీకు తోడై ఉన్నాను భయపడకు దేవుడు విడవని దేవుడు కాడ ఈరోజు నీ జీవితంలో కష్టాలు శ్రమలు బాధలు ఎన్ని వచ్చినా నీవు దేవుని వద్దకు వస్తే ఆయన నీ వద్దకు వస్తాడు కాటి ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డలారా దేవుని బిడ్డలారా దేవుడి యొక్క మాట చెబుతున్న మాట ఏంటంటే విడవని దేవుడు యహోషోవాణ్ణి దేవుడు విడిసిపెట్టలేదు హాగర్ని వాళ్ళ కుమారుని దేవుడు విడిచిపెట్టలేదు మార్తా మా తమ్ముడైన లాజర్ని దేవుడు విడిచిపెట్టలేదు ఒకవేళ మీకు నాకు ఎన్ని సమస్యలు వచ్చినా నిబ్బరము కలిగి ఉన్నామంటున్నాడు నిబ్బరము లేకపోతే ఆశీర్వాదం రాదు కానీ ధైర్యము ఉండాలి ఎన్నున్నా ఏమున్నా లేకున్నా నీవుంటే నాకు చాలయ్యా అని ప్ర మనం ప్రార్థన చేస్తే బ్రతుకుతున్నాము కానీ సంతోషం లేదు నెమ్మది లేదు తృప్తి లేదు శాంతి లేదు సమాధానము లేదు నెమ్మది లేదని బాధపడుతున్నావా అయితే దేవుడు అంటున్నాడు నీవు నా ఎద్దకరా నిన్ను నీళ్ళు పొరుగువాన్ని ప్రేమించినట్టుగా క్రీస్తు మిమ్మల్ని క్షమించలాగిన మీరు కూడా క్షమించమన్నాడు కారణం ఏంటంటే నా ఎద్దకొచ్చు వాడు నేను ఎంత మాత్రమూ విడిచిపెట్టను బయటకు త్రోసివేయను అంటున్నాడు కానీ నిబ్బరము కలిగి జాగ్రత్తగా ఉంటే ధైర్యముగా ఉంటే దేవుడు మన పట్ల గొప్ప కార్యాలు చేస్తాడు మరి మీరు నడిచే మార్గం నేను నడిచే మార్గం చక్కగా ఉండాలి చక్కగా ఉండాలని దేవుడు యహోశవాకి చెబుతున్నాడు నీవు దాని నుండి తొలగిపోకూడదు కుడికి కానీ ఎడమ కానీ తొలగకూడదు ఎందుకంటే దేవుడు మంచోడు మనము కూడా మంచిగా ఉండాలని దేవుడు చెబుతున్నాడు యహోషవా గ్రంథం ఒకటి తొమ్మిదిలో కూడా నేను నీకు ఆజ్ఞ ఇచ్చినాను కదా కలిగే ధైర్యముగా ఉండము దిగులు పడకము జడియకు నీవు నడుసు మార్గం అంతటిలో నీ దేవుడిని హో నీకు తోడై ఉన్నాడు దేవుని స్తోత్రం కాబట్టి మనందరం దేవుని ఎదుట మౌనముగా ఉండి ఆయన కొరకు మనం కనిపెట్టాలి ఎందుకంటే యాయూరు ప్రార్థన చేసింది యాయూరు ప్రార్థన దేవుడు విన్నాడు మరి మీ ప్రార్థన నా ప్రార్థనగా ఉంటే కుటుంబాల సంరక్షణ కొరకు మనం ప్రార్థన చేయాలి తప్పిపోయిన కుమారుడు చేసిన ప్రార్థన మీరు నేను కూడా చేయాలి అంతేకాదు శోధంలో ప్రవేశించుకున్నట్లు మెలుకుగా ఉండి ప్రార్థన చేస్తే దేవుడు అంటున్నాడు నీ చింత యావత్తు నా మీద వేయమంటున్నాడు మన చింత యావత్తు దేవుడి మీద వేస్తే దేవుడు మాట నిన్ను విడవను ఎడబాయినని చెప్పాడు కాడి విడవనే దేవుడు మనల్ని కాపాడే దేవుడు పోషించే దేవుడు నీ చేపెట్టుకునే దేవుడు ఆత్మతో నింపే దేవుడు భయపడొద్దు నేను నీకు తోడే ఉన్నాను అని చెప్పాడు ఏ విషయంలో నీవు కూడా నేను కూడా దేవుడి మీద మన చింత యావత్తేస్తే దేవుడు అంటున్నాడు నీకు తృప్తి కలుగు చేస్తాను సంతోషాన్ని ఇస్తాను ఆనందకరమైన జీవితాన్ని ఇస్తాను అంటున్నాడు కనుక ప్రభునందు ప్రేమైనా దేవుని బిడ్డలారా ఈ మధ్యాహ్న కళస్యములో దేవుని వింటున్న మీరు నేను కూడా దేవుని యొక్క చిత్తానికి అనుసరించి ప్రభువా నా జీవితం మీరు గొప్ప కార్యలు చేయను ప్రభు అని మనం ప్రార్థన చేస్తే ఇక్కడ విడువన్న దేవుడు ఎవరుని విడిచిపెట్టే దేవుడు కాడు ఒకలా మోసే లేకపోయినప్పుడు కూడా దేవుడు మోస యహోషోతో మాట్లాడాడు యహోశవా నేను విడవను అన్నాడు కాబట్టి ఈ మధ్యాహ్న కాలశులో మందిరానికి వచ్చిన మీ అందరినీ దేవుడు విడిచిపెట్టకుండా మన జీవితంలో గొప్పకారం చేసి అలాగే ఆగర జీవితంలో గొప్పకారం చేసిన దేవుణ్ణి మరి మనం దేవుని విడిచిపెట్టకుండా ఆయన్ని మనల్ని విడిచిపెట్టకుండా ఉండాలంటే ఈ యహో శుభగ్రంథంలో చెప్పినట్టుగా నిన్ను ఎడమను ఎడబైను నిబ్బరము కలిగే ధైర్యముగా ఉండమంటున్నాడు కష్టాలు అనేవి వస్తాయి శ్రమలనేవి వస్తాయి ఇబ్బందులు అనేవి వస్తాయి ఒకళ్ళు బాధపడుతున్నవా దిగులు పడుతున్నావా ఇబ్బందుల్లో ఉన్నావా లేదా ఏం జయించలేకపోతున్నావా అయితే దేవుడు మాట ప్రకారం మీరు విని నేను మీరు ప్రార్థన చేస్తే అన్ని నామములకంటే పైనామము ఏసయ్య నామము కాబట్టి దేవుడు చేతున్న మాట నిబ్బరమ్మ గలిగి ఉండమంటున్నాడు కాబట్టి దేవుని గురించి చింతపడకుండా మన చింతలన్నీ తీర్చే దేవుడు ఆయన ఉన్నాడు కాబట్టి బ్రతుకుతున్నాము కానీ సంతోషము లేదా నెమ్మది లేదా తృప్తి లేదా శాంతి లేదా సమాధానం లేదా నెమ్మది లేదా అయితే దేవుడు ఈ మధ్యాహ్న కాలంలో చూస్తున్న మాట ఏంటంటే నేను నీకు తోడై ఉన్నాను భయపడకము అని చూస్తున్నాడు కానీ విడువన దేవుడు మనకుండగా ఎందుకు భయపడాలి ఎందుకు దిగులు పడాలి మనం దేవుని మీద ఆధారపడదాం దేవుడు మన పట్ల గొప్ప కార్యాలు చేస్తాడు ఆఖరగా ముగింపులో దేవుడు విడవని దేవుడు మనను కాపాడే దేవుడు కాబట్టి ఆయన మాట విని ఆయన నడుగుజాలు నడిస్తే ఆగర జీవితంలో గొప్ప కారం చేశాడు మార్తా మరియమ్మ తమ్ముడైన లాజర జీవితంలో గొప్ప కారం చేశాడు ఈరోజు మీ జీవితంలో కూడా నా జీవితంలో కూడా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు అటు కృప అటు ధన్యత దేవుడు మీ అందరికీ దేవుడు మిమ్మల్ని నన్ను దీవించి ఆశీర్వదించునుగాక చిన్న ప్రార్థన కలిగిన మా పి అప్పలోక మా తండ్రి ఇద్దన మరొకసారి నీ పాదర్శందక చేరి అయ్యా యహో గ్రంథం ఒకటి ఆరులో నేను ఎడవను ఎడబాయను అని చెప్పావునైనా మరొకసారి సంఘ బిడ్డలు కానీ అయ్యా వింటున్న బిడ్డలందర కానీ విడవకుండా కాపాడి ఆశీర్వదించి దీవించిన ఆయన ఆగర జీవితంలో గొప్పకారం చేసిన దేవుడువు మార్త మరియమ్మ తమ్ముడు లాజర్ జీవితంలో గొప్పకరం చేసిన దేవుడు అలాగే నైనా ప్రతి ఒక్కరిని వారి అందరినీ వింటున్న బిడ్డలందరినీ ఆశ్రవదించినైనా సంఘాలని కుటుంబాలను మీరు ఆశ్రవదించమని ప్రార్థన చేసిన ప్రభావ అయ్యా నేను నీకు తోడై ఉన్నాను భయపడకు అని చెప్పావు అయ్యా మరణాన్ని జయించిన దేవుడు నీవు మాకుండగా నీ మీద ఆధారపడితే అయ్యా సంతోషం ఉంటుంది నెమ్మది ఉంటుంది తృప్తిని శాంతి సమాధానము నెమ్మది కలుగుతుందనైనా నీ కృప మాకు తోడుగుంటున్నాయినా అయ్యా నిన్ను నీవుల పురుగువాన్ని ప్రేమించమన్నావు తల్లిని తండ్రిని సన్మానించమన్నావు ప్రభా నీ మీద ఆధారపడ్డవాన్ని ఎన్నడికి విడిచిపెట్టే దేవుడు కాదు పవిటి అయ్యా ఈ ప్రార్థన మీరు ఆలకించి ప్రతి ఒక్క కుటుంబాన్ని ప్రతి ఒక్క సంఘాన్ని ప్రతి ఒక్క బిడ్డని మీరు ఆశ్రవదించి మీ నామనికి మీరే మహిమ ఘనత ప్రభావము మీరే తెచ్చుకోమని నజరేస్తు నామంలో అడిగి వేడుకున్నాం తండ్రి ఆమెన్ ప్రభు మీ అందరినీ దేవుడు ఆశీర్వదించునోగాక మిమ్మలను మీ బిడ్డలను మీ కుటుంబాలను మీకు కలిగిన సమస్తాన్ని ప్రభు సల్లగా దీవించి ఆశీర్వదించునోగాక ఆమెన్ न तु ए भयमुले दया డిన వేల నటి నవే కొడిన వేల నటి కట్టిన మధించిన స్వస్ద పర ఛేది నీ వేదించిన స్వస్ద పర ఛేదినీవే క நீ டி கண் பினகி நீ உணவரையுன் பினே வயமுரே డిన వేల అనుసి నిడవబడిన వేల అను కరుణ కోరుణ చోపేరి నీరే కరుణ చోపేరి నీరే నీకంటే നീ കണ്ടുപി നമ്മ ഉണവരെയ ഉണി നാത്തോ ഭയമൊരു കണുപ്പി നമ്മുണവരെയ ഉയൊന്നു ജപിച്ചു ആശീർവാദ